Hi, good evening, అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈరోజు మమ్మల్ని సపోర్ట్ చేసి చేయటానికి వచ్చిన ప్రతి గెస్ట్కి పేరు పేరున thank you so much. ముందుగా మా సినిమాకి ఇంత మంచి బ్యాకింగ్ ఇచ్చిన యూవి క్రియేషన్స్కి thank you very very much. ఇటువంటి ఒక సినిమాకి ఇలాంటి బ్యాకింగ్ చాలా ముఖ్యం, చాలా అవసరం. So thank you for that. First ఎటు నుంచి స్టార్ట్ చేద్దామా అనుకున్నాను. ఓకే, ఒక బంచ్ ఆఫ్ అబ్బాయిలతోని వారణాసి, కుంభమేళ, లదాఖ్, హిమాలయాస్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందో తెలీదు, ఎప్పుడు ఎండ్ అవుతుందో తెలీదు ఈ హోల్ జర్నీ అన్నది. అలా స్టార్ట్ అయింది ఇది. నాకు ఈ హోల్ ప్రాసెస్లోని one of my biggest backbone మా అమ్మ. సో thanks for that అమ్మ. మా డైరెక్టర్ విద్యాధర్, నేను ఆయన్ని ట్వంటీ ఎయిటీన్లో కలిశాను. Are conversations సినిమాల గురించి కన్నా మిగతా విషయాల గురించి ఎక్కువ బాగా కాన్వర్జేషన్స్ అవి జరిగేవి. ఇద్దరిది కొంచెం పర్సనాలిటీ సిమిలర్గా అనిపించాయి నాకు. అక్కడి నుంచి ఒక ఫ్రెండ్షిప్ లాంటిది స్టార్ట్ అయింది. ట్వంటీ నైన్టీన్లోకి వచ్చేటప్పటికి gaami స్టార్ట్ అయింది. అసలు విద్యాధర్ ఫామ్ చేసుకున్న ఒక విజన్కి తనకి దొరికిన ఒక team, it's the perfect example of how you can manifest. మనం అనుకున్నది మనకి బాగా బలంగా కోరుకుంటే అది నిజం చేయటానికి మొత్తం ప్రపంచం అంతా తలకిందులైన తలకిందులయ్యి మరీ సాధ్యం చేస్తుంది అన్నదానికి one of the biggest example Vidyadhar and ఆయన direction department team Pratyush, Aravind, Naresh Sahu. Varanasi మెట్ల మీద కూర్చుని షార్ట్లు షార్ట్లు చేస్తున్నప్పటి నుంచి హిమాలయాస్లో మైనస్ ఫార్టీ డిగ్రీస్, కార్డుంగ్లా అన్నది high one of the highest motorable pass. అక్కడ ఆక్సిజన్ కూడా చాలా తక్కువ ఉంటుంది. అక్కడికి విశ్వక్ నేను వెళ్ళి ఆక్సిజన్ ట్యాంక్స్ పట్టుకుని చేయాల్సిన పరిస్థితుల్లో కూడా చేసాం. ఎందుకంటే అక్కడ ఆక్సిజన్ కంటెంట్ చాలా తక్కువ ఉంటుంది, కళ్ళు తిరిగేస్తూ ఉంటాయి, మనం ఏం మాట్లాడుతున్నామో మన మనం నించో ఉంటున్నామో పడిపోతున్నామో తెలియని ఒక పరిస్థితుల్లోని డైలాగులు, ఫేస్లో ఎక్స్ప్రెషన్లు ఇవన్నీ చేయాలి అంటే మాకు వచ్చిన ఆ టీం, మా డైరెక్షన్ టీం అండ్ మా డిఓపి డిపార్ట్మెంట్ టీం నుంచి వచ్చిన సపోర్టే. ఎందుకంటే మాది చాలా చిన్న టీం వెళ్ళింది అక్కడికి, క్యారవాన్స్ ఇవి అవి ఏమీ లేవు, నో అనవసరమైంది ఒకటి లేదు. సో విద్యాధర్ జాహ్నవి అనే క్యారెక్టర్కి నన్ను కలపడానికి నేను సినిమా చెయ్యాలనుకుంటే కలుపుతా, ఆల్రెడీ చేసేసా, సో రిలాక్స్. సో విద్యాధర్, జాహ్నవి అనే క్యారెక్టర్ నాకు ఇచ్చినందుకు I'll be eternally grateful, because ఒక హిస్టరీలోని మిగిలిపోయే సినిమా అవుతుంది gaami తప్పకుండా. మీరు ఈరోజు చూసే ప్రతి అద్భుతమైన visuals all because of Vishwanath, మా డిఓపి. ఆయనతో నేను మను అనే సినిమా కూడా చేశాను. అసలు ఆ, ఒక ఒక కెమెరాతో ఎంత మ్యాజిక్ చేయొచ్చు, ఒక కాన్కేవ్ కాన్వెక్స్, మన క్యాజువల్ ఫిజిక్స్ ల్యాబ్లో దొరికే ఒక క్యాజువల్ లెన్స్తో ఎంత అద్భుతాలు సృష్టించవచ్చు, ఎంత మ్యాజిక్ క్రియేట్ చేయించవచ్చు విజువల్స్ అన్నది నేను ఫస్ట్ విశ్వనాథ్ దగ్గరే చూశాను. I fell in love with the art of cinematography because of Vishwanath. You are so underrated, you are so brilliant, but I don't think దీని తర్వాత you'll be underrated anymore. Me team, me VFX team Sunil గారు and your entire team of Vasishta, Sampath, Ravikanth, ఆ డ్రోన్ వీడియోగ్రఫర్ అజయ్. ఇది this was the D O P department. Next music Naresh Kumaran. ఆయనతో నేను ఫోర్ ప్రాజెక్ట్స్ చేశా, ఇది fourth project. Every single project ఒకదానికి భిన్నంగా ఇంకోటి ఉంటుంది. ప్రతి దానికి దానికి తగ్గట్టు ఒక అద్భుతమైన మ్యూజిక్ ఇవ్వాలంటే that is that is beyond expectation అన్నది సాధ్యం చేసింది మా నరేష్ కుమరన్. It's always a pleasure collaborating with you over and over again. మా ఆర్ట్ డైరెక్టర్ ప్రవల్య గురించి నేను ఒకటి చెప్పాలి. ప్రతి సెట్ని ఒక రియలిస్టిక్గా మన ముందు ప్రెజెంట్ చేశారంటే దాని వెనకాల వెళ్ళే కష్టం ఇలా అలా ఉండదు, given the constraints of the film. Okay, so Pravalya Game of Thrones art డైరెక్టర్తో డైరెక్ట్గా రీచ్ అవుట్ అయ్యి కాన్వర్సేషన్స్ చేసి హ్యాక్స్ అసలు ఎలా చేస్తే మనకి ఇది వర్కౌట్ అవుద్ది మన బడ్జెట్లో, మనకున్న పరిశ్రమలతో, మనకున్న టెంపరేచర్ డిఫరెన్స్ అన్నది ఒక సైన్స్లా స్టడీ చేసి she created this beautiful Gaami sets. దానికి she deserves a lot of credit. Pravalya, thanks for making Gaami so beautiful. అక్కడ మేము విజువల్గా చూసి స్టంట్స్, కొన్ని సివియర్ స్టంట్స్ అక్కడ చేస్తే అంటే ట్రై చేసాం, కానీ అది కొంచెం ప్రాణానికి హానికరం అని తెలిసి వచ్చి కొన్ని స్టంట్స్ ఇక్కడ చేసినప్పుడు అదే ప్రపంచం, అదే సిచ్యువేషన్, అదే టెక్స్చర్ క్రియేట్ చేయడం అంటే, సో దానికి she deserves a lot more praise. And my co star Vishwak Sen, he is such a self made actor. చాలా భిన్నంగా తన రోల్స్ చూస్ చేసుకుని చాలా అద్భుతంగా నటిస్తాడు. Uh, తనతో ఈ స్క్రీన్ షేర్ చేసుకోవడం, లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్గా తనతో ట్రావెల్ చేయడం, it's been an amazing journey. Thanks Vishwak for always giving thank you Vishwak for always giving your best.
మొహమ్మద్ సమద్ని నేను Tumbbad is one of my favourite films and నాకు యాక్చువల్లీ తను ప్లే చేసిన క్యారెక్టర్, తన క్యారెక్టర్ పేరు triple three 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 okay. ఈ character is my favourite character in Gaami. ఆ క్యారెక్టర్ ఎవరు చేస్తారో ఎవరు చేస్తారో నేను స్టోరీ విన్నప్పటి నుంచి చదివినప్పటి నుంచి చాలా వెయిట్ చేశాను. When I got to know that Samad is part of this, అసలు I was waiting to meet Samad. ఇదే ఫస్ట్ టైం నేను తన్ని కలవడం, but I absolutely love your work. తను సినిమాకి నేను చాలా పెద్ద ఫ్యాన్ని. It's amazing to meet him. And మిగతా యాక్టర్స్ హారిక, మయాంక్, అభిజ్ఞ గారు, వీళ్ళందరూ అసలు నాకు నేను డైరెక్ట్ కలిసినప్పుడు నాకు కొంచెం గుర్తుపట్టడానికే టైం పట్టింది. అంటే అంత మంచి, అంత అద్భుతంగా బ్లెండ్ అయిపోయారు ఆ క్యారెక్టర్స్. ఎందుకంటే నేను చదివాను కాబట్టి స్క్రిప్ట్, ఈచ్ క్యారెక్టర్ని ఎలా how are they going to put it, దాన్ని వాళ్ళు ఎలా క్యారీ చేస్తారన్నది it's not an easy thing. ఎందుకంటే ఇదంతా డైరెక్టర్ మైండ్లో ఉన్న ప్రపంచం, దాన్ని మనం బయటికి ఎస్టాబ్లిష్ చేయగలం అంటే it is not a joke. So I I'm so glad to be part of a team that has such passionate people, such అంటే ఇంకా నాకు నేను I'm falling short of words, but thank you for travelling with us for the past five six years. And Gaami అయితే తప్పకుండా ఒక once in a blue moon probably kind of a film అయితే అవుతుంది, మంచి సినిమా అయితే తప్పకుండా అవుతుంది. అండ్ I'm extremely చాలా గర్వంగా అనిపిస్తుంది ఇలాంటి ఒక సినిమాలోని భాగం అయినందుకు. అండ్ ఇంత మంచి సపోర్ట్ ఆడియన్స్ నుంచి రావడం చాలా ఆశ్చర్యంగా ఉన్నా చాలా వెల్కమింగ్గా ఉంది. ఎందుకంటే ఇలాంటి సినిమాలకి ఇలాంటి ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా ఎంతో మందికి ఇలాంటి మంచి కాన్సెప్ట్స్ ఉన్న వాళ్ళకి they will find people backing it up. So that is very important, which takes me to my next point, Karthik Sabareesh. Karthik Sabareesh నేను మను అనే సినిమా నుంచి ట్రావెల్ చేశాం. నాకు ఒక ఎయిట్ ఇయర్స్గా తెలుసు ఆయన. He breathes, lives for cinema. అతన్ని మించిన ఒక ప్యాషనేట్ ఫిల్మ్ మేకర్ని నేను చాలా తక్కువ మందిని కలుస్తూ ఉంటాను. సో కార్తీక్ ఇక్కడ లేకపోయినా Karthik, thank you, thank you for not just being a producer మాత్రమే కాదు, బట్ ప్రతి డిపార్ట్మెంట్లోని ఒక మెంబర్ కింద చేసి మమ్మల్ని చాలా జాగ్రత్తగా చూసి, for thanks for taking it, thanks for making Gaami what it is today, thanks for believing Vidyadhar. And audience please రేపు థియేటర్కి ఎయిత్న రండి, చూడండి, థియేటర్లో మిస్ అవ్వకండి, because మీరు ఇంకెక్కడ చూసినా ఆ ఎక్స్పీరియన్స్ మీకు రాదు, నన్ను నమ్మండి. Okay, thank you.